ఫ్రెండ్స్, హరీష్ రావుకి విషాదం. అతను ఇక ఈ విషయాన్ని అర్థం అవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లేఖని కామెంట్ చేయట్లేదు. దయచేసి లేఖని కామెంట్ చేయండి. లేఖని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకుని మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, మాజీ మంత్రి సిద్దిపేట బీఆర్ఎస్ ఎమ్మెల్యే తన్నీరు హరీష్ రావు ఇంట్లో విషాదం చోటు చేసుకుంది. ఆయన తండ్రి తన్నీరు సత్యనారాయణరావు కొద్దిసేపటి క్రితం తుదిశ్వాస విడిచారు. అయితే వయోభారం, ఆరోగ్య కారణాల వల్ల ఆయన మరణించినట్లు కుటుంబ వర్గాలు తెలిపాయి. రాజకీయాల్లో హరీష్ రావు విజయానికి, వ్యక్తిత్వానికి తండ్రి ప్రోత్సాహం, మార్గదర్శకత్వం ఎంతో ఉందని సన్నిహితులు చెబుతుంటారు. అయితే సత్యనారాయణ మరణ వార్త వినగానే బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, హరీష్ రావు కుటుంబ సభ్యులు తీవ్ర విషాదంలో మునిగిపోయారు. అయితే సత్యనారాయణ భౌతికాయాన్ని సందర్శించి నివాళులు అర్పించేందుకు పలువురు రాజకీయ ప్రముఖులు, నేతలు, ప్రజాప్రతినిధులు హరీష్ రావు నివాసానికి చేరుకుంటున్నారు. అయితే ఈ విషాద సమయంలో హరీష్ రావు కుటుంబానికి ధైర్యం చేకూరాలని అభిమానులు, శ్రేయాభిలాషులు కోరుకుంటున్నారు. అంతేకాకుండా కేటీఆర్ ఆరు కేసీఆర్ కూడా, అంతేకాకుండా కలవకుంట్ల కవిత కూడా బయలుదేరినట్టుగా తెలుస్తోంది. ఏది ఏమైనా కానీ తెలంగాణలో అయితే హరీష్ రావు చాలా తీవ్ర విషాద ఛాయలని తెలుస్తుంది. ఫ్రెండ్స్, చూసారు latest update channel subscribe. Thank for watching friends.